అందరికీ నమస్కారం. నేను ప్రజెంట్ ఉన్నది రాజీపేట గ్రామంలో శ్మశాన వాటికలో ఉన్నాను. అయితే ఏపీఐఎస్ వారు, అలాగే ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు మా దగ్గర భూములు తీసుకోవడం జరిగింది. ఆ భూములన్నింటినీ కూడా రైతులకు ఇష్టపడి తీసుకొని ఏదో రోడ్లు వేసుకుంటున్నారంటే మాట్లాడట్లేదు. పోతే పోనీలే అనుకుంటే ఇప్పుడు రాజీపేట గ్రామంలో శ్మశాన వాటిక వరకు వచ్చి కనీసం రాజీపేట గ్రామస్తులు చనిపోతే ఎక్కడ వాళ్ళని తీసుకెళ్ళి సమాధి చేయాలో తెలియని పరిస్థితిని ఏర్పాటు చేశారు. అయితే మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, రాజీపేటలోని గ్రామ పెద్దలు కానీ, అలాగే కొందరు భూములకు సంబంధించిన బినామీలు కానీ ఈ బర్రెల గ్రౌండ్కి, ఈ శ్మశాన వాటికి డబ్బులు వేయమన్న ఏపీఐఎస్ వారు, అలాగే ఎంఆర్ఓ గారు ఈ ఏదైతే రాజీపేటకు సంబంధించిన శ్మశాన వాటిక ఉందో దానికి డబ్బులు వేయకూడదని, మా గ్రామానికి సంబంధించిన ఈ శ్మశాన వాటికను గ్రామానికి ఉంచాలని జనసేన పార్టీ తరఫున తెలియజేయడం జరుగుతుంది. కాదు కూడదు, మేము రోడ్లే వేస్తాం, రాజీపేట గ్రామానికి శ్మశాన వాటిక లేకుండా చేద్దామని అంటే పెద్ద ఎత్తున దీని మీద మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు ఎవరు పట్టించుకోలేదని దిశ కాకుండా ఎంత గవర్నమెంట్కి మేము వ్యతిరేకం కాదు. రాజీపేట గ్రామంలోని శ్మశాన వాటిక వరకు వస్తే మాత్రం రాజీపేట గ్రామస్తులందరూ కలిసి ఈ పద్ధతి మీద ఈ శ్మశాన వాటిక కోసం తిరుగుబాటు చేస్తామని తెలియజేస్తూ, మరొకసారి రాజీపేట గ్రామంలో శ్మశాన వాటికను రాజీపేట గ్రామానికి చెందేటట్టు చేస్తారని రోడ్డు కూడా అతలాకుతలంగా చేసి పాడు చేయడం జరిగింది. మేము ఎంతో ఇష్టంగా శ్మశాన వాటిక వరకు కూడా ఇబ్బంది లేకుండా తీసుకెళ్లాలనుకునే రోడ్డును కూడా ఇక్కడ జేసీబీల ద్వారా ధ్వంసం చేసి ఈ రోడ్డును కూడా పాడు చేశారు. పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళకముందే ఎంఆర్ఓ గారు, ఏపీఐఎస్ వారు స్పందించి రాజీపేట గ్రామానికి శ్మశాన వాటిక ఉండేటట్టు చేస్తారని కోరుతూ మీ జనసేన పార్టీ ప్రెసిడెంట్ రాజీపేట పికి స్వామి.